హాయ్ అండి, welcome to prithichanel. బీట్రూట్ తినడానికి ఇష్టపడని వారి కోసం బీట్రూట్ను నేను చెప్పే పద్ధతిలో ఒకసారి ఫ్రై చేసి చూడండి. చాలా హెల్దీ రెసిపీ కదా బీట్రూట్, కానీ ప్రతి ఒక్కరు తింటారండి నేను చెప్పిన స్టైల్లో. చూడండి, ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు నల్ల మిరియాలు, 2 అంగుళాల ఎండు కొబ్బరి, కొంచెము మెంతులండి వేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్స్ మనకి తెలుస్తున్నంత వరకు, అంటే ఆయిల్ వేయకుండా పొడిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని చల్లారిన తర్వాత రుచికి సరిపడా కారం, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. కారం ఇష్టం లేకపోతే ఒక 10 వరకు ఎండుమిర్చి అన్న యాడ్ చేసుకోవచ్చు. ఒక అర డజన్ వెల్లుల్లి రెబ్బలు వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్లో జీలకర్ర ఒక స్పూను, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా వేసి తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. బీట్రూట్ చాలామంది తినడానికి ఇష్టపడరు కదండి, వారి కోసం మనం ఇంట్లో ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా నచ్చుతుంది. ఇప్పుడు బీట్రూట్ ముక్కల్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. బీట్రూట్ త్వరగానే మగ్గిపోతుందండి. చూడండి, 5 మినిట్స్ అయింది. ఒకసారి ముక్క మనము బీట్రూట్ మగ్గిందో లేదో జస్ట్ గరిటతో ప్రెస్ చేస్తే ముక్క హాఫ్ అవుతూ కట్ అవుతూ ఉంటే ఫ్రై అయినట్టు. ఇప్పుడు మూత తీసేసి ఒక 2 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కంతా కూడా మెత్తబడింది. ఇప్పుడు మనము ఇందులో ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పొడిని కూడా వేసుకొని పైన చల్లుకున్నట్టు వేసుకొని ఒకసారి కలిపాక రిమైనింగ్ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. అప్పుడు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మసాలా ప్రతి ముక్కకి పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి వేయకుండా జల్లినట్టు వేసుకోవాలి. ఇప్పుడు ముక్కల మిశ్రమం అంతా కూడా మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు ఒక నిమిషం పాటు మనం హై ఫ్లేమ్ మీద జస్ట్ కలుపుతూ టాస్ చేసినట్టు చేస్తే ముక్కలన్నిటికీ మసాలా అంతా కూడా బాగా పడుతుంది. స్పైసీగా బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Thank you.